Hello అండి అందరికీ, welcome to Mahathi tailoring. చాలా ఈజీగా బ్లౌజ్ కటింగ్ నేర్చుకుందామని అనుకుంటున్నారా? కొత్తగా టైలరింగ్ నేర్చుకుందామని అనుకుంటున్నారా? బ్లౌజ్ కటింగ్ నేర్చుకోవాలంటే ఒక బ్లౌజ్ పీస్ కట్ చేయాల్సిన అవసరం లేదనమాట. మనం ఒక పేపర్ తీసుకొని బ్లౌజు కొలత బ్లౌజ్ తీసుకొని ఆ మెజర్మెంట్స్ని కరెక్ట్గా కొలుచుకుంటూ పేపర్ని కట్ చేసామంటే మనకు బ్లౌజ్ కటింగ్ అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది. కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఇలా పేపర్ కటింగ్ నేర్చుకుంటే ఒక్క రోజులో టైలర్ అయిపోతారనమాట. సో ఖచ్చితంగా ఇలా పేపర్ కట్ చేయడం నేర్చుకోండి. క్లాత్ కట్ చేస్తే క్లాత్ వేస్ట్ అయిపోతుంది, తప్పులు పోతే. పేపర్లో తప్పులు వెళ్తే ఇంకో పేపర్ తీసుకొని కట్ చేసుకోగలుగుతాం. క్లాత్ వేస్ట్ అయింది, క్లాత్లో తప్పులు పోయాయంటే మనం అలా ఇంకో ఎన్ని క్లాతులు కొనలేం కదా. సో అందుకే ఇలా పేపర్ కట్ చేసుకోవడం నేర్చుకోండి. మీకు కొలత బ్లౌజ్ ఉంటే సరిపోతుందన్నమాట. మీకు కొలత బ్లౌజ్తో ఎలా మెజర్మెంట్స్ తీసుకుంటూ కట్ చేసుకోవాలనేది ఫుల్ వీడియో చేసి పెట్టాను. ఇక్కడ బాణం గుర్తు కింద ఫుల్ వీడియో ఉంది. మొత్తం మూడు వీడియోలలో బ్లౌజ్ కటింగ్ అనేది ఉంటుంది. చాలా ఈజీగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ నేనైతే వీడియోస్ పెట్టాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళి చూడండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.